కాబట్టి ఇంత ఓపెన్గా ఇంత చిత్తశుద్ధితోని ప్రజలకు మంచి చేయాలి, బీసీలను రాజకీయంగా ముందుకు నడిపించాలని ఇంత మంచి సదుద్దేశంతో ముందుకెళ్తున్న నేపథ్యంలో గతంలో ఇదే బీజేపీ పార్టీ వాళ్ళు కదా కులగణన చేయడం కుదరదని ఈటల రాజేందర్ గారు పేపర్ స్టేట్మెంట్ చెప్పారు కదా. ఇదే బీజేపీలో ఎంపీగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారు బీసీ కులగణన చేయాలని డిమాండ్ చేస్తే అది కుదరదని చెప్పారు కదా. పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు మీరు చేయకపోతే మేము వచ్చిన తర్వాత దీన్ని చేస్తాము.
ఇప్పుడు ఇందాక కాంబోజ్ గారు అడిగిన ప్రశ్న, మీరు బీసీ కులగణన సర్వే చేసి కేంద్రాన్ని పంపించారు, దాని తర్వాత మీరు ఫైట్ చేయడం మానేశారు, ఒక్కసారి కూడా మోడీని కలవకపోవడం ఏంది, ఒక్కసారి కూడా కేంద్రానికి మీరు కనీసం రిక్వెస్ట్ చేయకపోవడం ఏంది, రేపు పొద్దున ఏదున్నా కానీ అటు బీజేపీ మీదనో లేదంటే బీఆర్ఎస్ మీదనో నెట్టేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే స్థానిక సంస్థల ఎన్నికల ముందు చేసినటువంటి ఎన్నికల స్టంట్ అన్నది ఆయన చేస్తున్న కామెంట్.
అదే నేను డేట్తో సహా చెప్పింది సార్. ఇప్పుడు నేను ఇప్పుడు దానికే నేను చెప్పిన, ఇప్పుడు మార్చి 18 నాడైతే ఎన్నికలు ఎప్పుడు ఉంటాయో చెప్పలేదు కదా ఎవరు. ఈ రోజు ఎన్నికల స్టంట్ అని మీరు బాగా ఆరోపణ చేస్తున్నారు. అందుకే నేను ప్రజలను కూడా అర్థం చేసుకోమని చెప్తున్నా.